ఎస్ఆర్ వెహికల్ యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మేము ముందుకు ఒక సెకండ్ హ్యాండ్ జేసీబీని అయితే అమ్మకాన్ని తీసుకొచ్చాను. మరి యొక్క JCB గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు ఇంకా కనుక మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరి ఇంకెన్నో చేస్తానన్నమాట. ముందుగా ఈరోజు మన ఛానల్లో అమ్మకానికి వచ్చి ఉన్నది JCB three D X model వచ్చేసి రెండు వేల పన్నెండు గల మోడల్. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది అని చెప్తున్నాడు ఓనరు. అలాగే పేపర్లు వచ్చేసి క్లియర్ అయితే ఉన్నాయని చెప్తున్నాడు. వెహికల్ చెక్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ ఇబ్రహీంపట్నంలో ప్రజెంట్ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. టైర్లు వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉంటాయి. ఇంజన్ కండిషన్ బాగుంది. ప్రైస్ చూసుకున్నట్లయితే పదకొండు లక్షల నలభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఇది కూడా మాట్లాడుకుంటే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ పెడతాను, టైటిల్లో కాదు డిస్క్రిప్షన్లో అయితే ఓనర్ నెంబర్ ఉంటుంది. ఓన్లీ కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. ఎటువంటి టైంపాస్ కాల్స్ అయితే చేయమాకండి. టైంపాస్ కాల్ చేస్తే మనకైతే వెహికల్స్ అయితే సేల్స్కి అయితే రావన్నమాట. వెహికల్ అయితే వచ్చేసి గుడ్ కండిషన్లో అయితే ఉంది. ప్రైస్ కూడా బార్గెనింగ్ అయితే ఉంటుంది. టైర్లు కూడా ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉంటాయి. పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. లొకేషన్ వచ్చేసి తెలంగాణ ఇబ్రహీంపట్నం.